నమస్తే, welcome to Hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో supreme court advocate Sai Krishna Azad గారు ఉన్నారు. వారితో కొన్ని లీగల్ ఇష్యూస్ గురించి మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. అంతా బాగున్నా మేడం.
సార్ ఇప్పుడు ఇద్దరు భార్య భర్తలు విడిపోయినప్పుడు పిల్లల బాధ్యత ఎవరు చూసుకోవాలి?
అలా ఏమి లేదండి. పిల్లల బాధ్యత భార్యాభర్తలు విడిపోయినప్పుడు ఎవరు చూసుకోవాలని అయితే ఏం లేదు. దాన్ని మామూలుగా దీన్ని ఒకసారి మిమ్మల్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. భార్య కానీ భర్త కానీ విడిపోవాలనుకున్నప్పుడు యాక్చువల్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా మనం ఒకసారి క్లియర్గా ఏంటంటే 5 years వరకు తల్లి వద్దనే ఉండాలి పిల్లలు.
పిల్లలు.
అది రూల్. అది ఇక్కడే కాదు, నేను ఎక్కువ ఎన్ఆర్ఐ కేసులు చేస్తుంటా కదా, ఎన్ఆర్ఐ వేరే వేరే దేశాల్లో కూడా అదే రూల్ ఉంది. సో ఎందుకు అంటే ఆ పిల్లలకి సంబంధించిన పాలు కానీ ఫుడ్ కానీ ఇవన్నీ తల్లికి తప్ప మగ వ్యక్తి ఏం చేయలేడు కదా. అది సరే, అంటిల్ కొన్ని సందర్భాల్లో ఆమె వ్యభిచారం చేసిన, వ్యభిచారం వేరే వాళ్ళతో పరాయి వాళ్ళతో ఉంటున్నట్టు ఎవిడెన్స్ ఉంటే అది కొంత ఎగ్జామ్షన్ ఉన్నాయి. అలా కాకుండా నేను కామన్గా మాట్లాడుతున్నాను. సో ఆ సందర్భంలో ఆ అమ్మాయి అప్పుడు పిల్లోడు ఉన్నాడండి, పిల్లోడో పిల్ల ఎవరైతే ఉన్నారో 5 years తల్లి వద్ద ఉండాలి. గార్డెన్షిప్ ఏముంది మనకి, గార్డెన్షిప్ యాక్ట్ అనేది ఉంది. సో గార్డెన్షిప్ యాక్ట్ ప్రకారం ఏంటంటే తండ్రి అప్పుడు విజిటింగ్, మామూలుగా విజిటింగ్ రైట్స్ ఇస్తారు. తర్వాత తండ్రి అనే ఆయన కస్టడీ పిటిషన్ వేస్తాడు. కస్టడీ పిటిషన్ ఏమి వేసినప్పుడు ఏమవుద్దంటే పిల్లని, అదే పిల్ల పిల్లగాడు ఎవరన్నా కోర్టు వారు విచారిస్తారు. విచారించిన తర్వాత కోర్టు ఎక్కడ ఏం పరిశీలిస్తుందంటే పిల్ల యొక్క సంక్షేమం, అంటే పిల్ల అంటే పిల్ల పిల్లగాడు ఎవరైనా సరే చైల్డ్, ఆ చైల్డ్ యొక్క సంక్షేమాన్ని చూస్తుంది. అంటే ఉదాహరణకి భార్య కంటే భర్త ఎకనామికల్గా స్ట్రాంగ్గా ఉండి అతను ఒక మెరుగైన స్థితిలో ఉన్నాడు, అంటే మెరుగైన మంచి పరిస్థితిలో ఉన్నాడు, కొద్దిగా పిల్లల్ని బాగా చూసుకోగలుగుతాడు, నౌరిష్మెంట్ అంటే ఫుడ్ కానీ అకామిడేషన్ అంటే ఇవ్వగలుగుతాడు ఒకటే.
ఓకే.
సో అతని యొక్క వాతావరణం బాగుంది, అక్కడ ఉంటే పిల్లవాడు బాగా ఉంటాడు, అంటే బాగా ఎదుగుతాడు, బాగా డబ్బు అంటే ఎకనామికల్గా స్ట్రాంగ్గా ఉంటాడు కాబట్టి కొంచెం పెద్ద అయిన తర్వాత మంచిగా ఆర్థికంగా పరిపుష్టత ఉంటుంది, అన్ని రకాలుగా ఉంటుంది అనేది అది రుజువు చేసుకోవాలి భర్త అనే వ్యక్తి. లేదు భర్త కామన్ మ్యాను, ఇక్కడ అంటే మనం ఆర్థిక విషయాలు మనకు సంబంధం లేదు, వాళ్ళ వాళ్ళ జీవితం కదా. ఓ భార్య మంచి పొజిషన్లో ఉంది, ఆమె భర్త కంటే ఎక్కువ మంచి స్థాయిలో ఉంది అనుకున్నప్పుడు కోర్టు వారు విచారించి ఎక్కడ ఉంటే బాగుంటుందని పిల్లల్ని చూసి అప్పుడు కోర్టు వారు చెప్తారు తప్ప అది మన చేతిలో ఏ లాయర్ చేతిలో ఉండదు. ఒకటి కోర్టు కూడా ఏం ఆలోచిస్తుంది, పిల్లల యొక్క సంక్షేమం. ఎందుకంటే ఇప్పుడు నేటి బాలలే రేపటి పౌరులు కదండి. సో ఒకటి లేదు ఇక్కడ కాదా 19 years వచ్చినాయి అనుకోండి, పాపకైనా బాబుకైనా, దానికి కోర్టు ఏం చేయలేదు, కోర్టు ఏం చేయలేదు, వాళ్ళ ఇష్టం, నేనేం చేయలేను, మీరేం చేయలేరు, తల్లిదండ్రులు కూడా ఏం చేయలేరు.
ఓకే.
వాళ్ళు ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా తిరగచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. దాని అక్కడ అంటే ఇక్కడ నేను గార్డెన్షిప్ పిల్లల బాధ్యత ఎవరిది అన్నప్పుడు నేను చెప్తున్నా. లేదు భార్య ఉంది, భార్య పిల్లల్ని మంచిగా చూసుకుంటుంది, మామూలుగా మంచిగా చూసుకుంది, బాగుంది, అప్పుడు భర్త అనే వ్యక్తి మెయింటెనెన్స్ ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే, భార్యకి.
అంటే భార్య జాబ్ కాదు, పిల్లలకి ఇవ్వాల్సి వస్తుంది. భార్య మంచి జాబ్లో ఉంది అనుకుందాం, మంచి శాలరీ వస్తుంది అనుకోండి, పిల్లలకి మెయింటెనెన్స్ ఇవ్వాల్సి వస్తుంది. కొంత మేము చేసే కేసులో చాలామంది అట్లా కూడా అనలేదండి. మేము చేసే కేసులు చాలామంది వద్దు సార్ ఆయన మెయింటెనెన్స్ వద్దు, ఏం వద్దు, నాకు పిల్లలు మంచిగా ఉంటే చాలు అని అలా ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
ఓకే.
అక్కడ సర్కమస్టాన్స్ని బట్టి ఉంటుందండి, wife and husband సర్కమస్టాన్స్ని బట్టి ఉంటుంది.
కాబట్టి నేనేమన్నా అంతకుముందు ఒక ఆమె ఎక్కడ చూశాను, గోవాలో పిల్లలను చంపింది భర్తను చూపించాలని చెప్పి. మన ఒక ఆమె గోవాలో పిల్లల్ని చంపింది, బెంగళూరు ఆమె.
Okay
భర్త మెయిన్ వేశాడు కస్టడీ పిటిషన్. ప్రతి విజిటింగ్ రైట్స్ ఉంటాయి, ప్రతి వారానికి ఒకసారి పిల్లల్ని చూపించాలి. సో పిల్లల్ని ఎందుకు చూపించాలని చెప్పి సొంత కొడుకుని చంపేసి గోవాలో బ్యాగులో పెట్టుకుని వచ్చింది ఆమె.
ఓకే.
నేను అందుకే అంటాను, నేను మా క్లయింట్లందరికీ కూడా అదే చెప్తా, పిల్లల విషయంలో ఒత్తిడి చేయమాకండి. భార్యను ఒత్తిడి చేయొద్దు, భర్తను ఒత్తిడి చేయొద్దు. వాళ్ళిద్దరి మధ్య కొన్ని నువ్వు అది చేయి ఇది చేయి అంటే ఏమవుతుంది, ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. పిల్లల జీవితం మనకు ముఖ్యంగా తల్లి. సో అందుకని అంటే గార్డియన్షిప్ యాక్ట్లో దయచేసి నేను అట్లా గొడవల దాకా పోవద్దు అంటే నేను సలహా చెప్తాను. divorce అనేవి ఎవరికి, భార్యాభర్తలకే కానీ divorce అనేవి పిల్లలకి తల్లిదండ్రులకు ఎక్కడ ఉండవు కదండి ఈ ప్రపంచంలో.
Okay sir, thank you so much sir. మీరు ఇంత బిజీలో కూడా మాకు ఇంటర్వ్యూ ఇచ్చి మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. Thank you.
Thank you అండి.